VEE9 News. ప్రస్తుతం మనం chintapally temple చైర్మన్, ట్రస్ట్ సభ్యులు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, ఇక్కడ ప్రత్యేకత ఏంటి, ఇక్కడ పూజలు ఎలా నిర్వహిస్తారు అనే విషయాలను తెలుసుకుందాం. హలో సార్, నమస్కారం.
నమస్కారం. సాయిరామ్. చింతపల్లి సాయి సన్నిధి 14 సంవత్సరాల కింద షిరిడి నుంచే ఒక అవతారంగా సాయినాథుడి ఇక్కడికి విచ్చేసేసి చక్కటి ఆలయాన్ని నిర్మించుకొని ఈ 14 సంవత్సరాలలో ఎన్నో కార్యక్రమాలు, హోమాలు, యజ్ఞాలు, అభిషేకాలు నిర్విఘ్నంగా నిర్విరామంగా నిర్వహించుకుంటూ లక్షలాది మందిని ఆశీర్వదిస్తూ చింతపల్లిలో కూర్చొని వచ్చిన భక్తుల చింతలు తీరుస్తూ సాయినాథుడు అందరినీ అనుగ్రహిస్తున్నాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఒక ప్రత్యేకతను సంతరించుకొని చక్కటి నిర్వహణలో సాయి సన్నిధి ముందుకెళ్తుంది. 14 సంవత్సరాల క్రితం ఎంతోమంది భక్తులు ట్రస్ట్ మెంబర్గా చేరి ఈ ఆలయ నిర్మాణంలో అనుకున్న దానికంటే 10 రెట్లుగా ఆలయ నిర్మాణం చేయించుకుని బాబాగారు చాలా అద్భుతమైన లీలలతో ఎన్నో మెరాకిల్స్తో సాయి సన్నిధి ముందుకెళ్తుంది. అలాగే ప్రతి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమం అన్నట్టుగా గత 5 సంవత్సరాల క్రితం, అంతకుముందు ఒక గురువారం ఆదివారం మాత్రమే ఇక్కడ భక్తులకు అన్నదానం ఉండేది. ఇప్పుడు ప్రతిరోజు కూడా నూతన అన్నప్రసాద భవనంలో నిత్య అన్నదానాన్ని బాబాగారు అందిస్తున్నారు.
అలాగే 14 సంవత్సరాల క్రితం ఒక గోమాతతో స్టార్ట్ అయిన గోశాల ఈరోజు సుమారుగా 300 గోవులతో వర్ధిల్లుతున్నందుకు ఒకసారి అందరం కూడా అభినందనీయంగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత, అటువంటి గోమాతలు ఇక్కడ 300 గోమాతలను ఎంతోమంది భక్తులు ఇక్కడ విరాళాలు ఇచ్చి గోసేవలో పాలు పంచుకుంటున్నారు. అలాగే నాకు ఈ 16 సంవత్సరాల్లో మా ఇక్కడ ఉన్న మా సెక్రటరీ గారు వెంకటయ్య గారు, కోశాధికారి కృష్ణయ్య గారు, గోశాల చక్కటి గోశాల నిర్వహిస్తున్న పుల్లారెడ్డి గారు, అలాగే మా తమ్ముడు శ్రీనివాస్, నర్సిరెడ్డి గారు, ఎంతోమంది ట్రస్ట్ సభ్యులతో ఈ సాయి సన్నిధి బాబా కూర్చుని మాకు సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చినందుకు ఆయనకు ఎప్పుడు కూడా ఆయనకు పాదాభివందనాలు మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఇదే మా అదృష్టంగా భావిస్తూ ఒక నిస్వార్థమైన సేవతో సాయి సన్నిధి ముందుకెళ్తుంది. ఎందుకంటే ఆలయ నిర్మాణం ఒక ఎత్తు, నిర్వహణ ఒక ఎత్తు. అలాంటిది ఇక్కడ చక్కటి నిర్వహణ, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్తుంది. ఇంకా రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వచ్చేటట్టుగా బాబా చేయించుకుంటాడు. దానికి అందరం కూడా సహకరించి ముందుకు తీసుకెళ్దాం. అలాగే ఇక్కడ ఈ 14 సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది వేలాది మంది భక్తులు ఇక్కడ అన్నదానాలకు కానీ గో సంరక్షణకు కానీ డబ్బులు ఇచ్చి ఇక్కడ సాయి సన్నిధికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు మనస్ఫూర్తిగా మా ట్రస్ట్ హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నమస్సుమాంజలు తెలుపుకుంటుంది. 12వ సంవత్సరం పుష్కరం కనీ విని ఎరగని రీతిలో ఇక్కడ అద్భుతమైన 5 రోజుల కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకున్నాడు బాబా. 12వ సంవత్సరం తర్వాత లాస్ట్ 2019 అక్టోబర్ 3వ తేదీన నాకు స్వర్ణ మందిరం కావాలి అన్నట్టుగా, నేను స్వర్ణ మందిలో స్వర్ణ సింహాసనంలో కూర్చుంటా అన్నట్టుగా ఒక 3 నెలల్లో స్వర్ణ మందిరాన్ని కూడా తయారు చేసుకున్నాడు బాబా గారు. ఎందుకంటే 50 సంవత్సరాలు షిరిడీనే 50 సంవత్సరాలకు స్వర్ణ మందిరం తయారైంది. ఇక్కడ 12 సంవత్సరాల్లో చేయించుకున్నాడు బాబా గారు. అన్నీ ఆయన లీలలే. ఇక్కడ ప్రతిదీ కూడా మేం చేసే కార్యక్రమం కూడా మాకు ఆజ్ఞనిచ్చి ఆయన చేయించుకుంటూ మాకు శక్తినిస్తూ సేవ చేసే భాగ్యాన్ని ఇస్తున్నాడు. అలాగే బాబా ఇప్పుడు సమాధి చెంది 102 సంవత్సరాలు.
100వ సంవత్సరం అంటే 2 years back ప్రతి గురువారం 54 గురువాలు 54 ద్రవ్యాలతో ప్రతి గురువారం నాడు 108 కిలోలు ఏ ద్రవ్యమైనా సరే, చందనం కానీ తేనె కానీ నెయ్యి కానీ ఒక్కొక్క వారం 108 కిలోల ద్రవ్యాలతో బాబాకు అభిషేకం చేయించుకున్నాడు. అది మామూలు పని కాదు. నాకు తెలిసినంత వరకు ప్రపంచంలోనే ఈ 54 గురువారాలు 54 అభిషేకాలు జరిగిన మొదటి టెంపుల్ అంటే చింతపల్లి సాయి సన్నిధే. ఇక్కడ మనం చేసేదంటూ ఏం లేదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ చేశాడు. ఈరోజు మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఏదో ఇక్కడ పంచభక్ష పరమాన్నాలు పెడుతున్నారని రాలేదు. లేవండ్రా ఈరోజు చింతపల్లికి మీరు నా దర్శనానికి రాండి అంటేనే మీరు రోజు చింతపల్లికి రాగలుగుతారు. లేదంటే ఇక్కడ ఏదో భోజనం పెడుతున్నారు అంటే రారు. కాబట్టి ఎన్నో లీలలను చూపిస్తూ మాకు అనుభవపూర్వకంగా ఉన్నాయి, మాతోటి భక్తులు పంచుకున్న ఆనందాలున్నాయి. ఎన్నో లీలలతో చింతపల్లి సాయినాథుడు మన చింతలు తీరుస్తూ ముందుకెళ్తున్నాడు. అలాగే మొన్న లాస్ట్ మంత్ ఆగస్ట్ 24వ తారీఖు గురు పౌర్ణమి కోటి పుష్పార్చన, ఒక్క ట్రక్కు పూలతో బాబాగారికి సహస్రనామాలతో అభిషేకం చేసుకున్నాడు. బాబాగారు అంటే ప్రతి భగవంతుడు కూడా 108 నామాలు ఉంటాయి, సహస్రనామాలు ఉంటాయి. 1000 నామాలు అంటే ఒక్కొక్క నామం మనం పలికితే ఒక్కొక్క శక్తినిస్తాడు భగవంతుడు మనకు. అటువంటిది 1000 నామాలతో లక్షల మంది టీవీల ముందు కూర్చొని ఆయనను స్మరిస్తూ ఆయనకు కోటి పుష్పార్చన మనకు చేసే భాగ్యాన్ని ఆయనకు చేసుకున్నందుకు నిజంగా మనం అందరం కూడా ధన్యులం. ఒక్కసారి అందుకు కూడా మన కృతజ్ఞతగా మళ్ళీ ఒక్కసారి చప్పట్లు కొడదాం. ఇక్కడ ప్రతిది కూడా అంటే ఒక చిన్న గ్రామం, ఈ చిన్న గ్రామంలో ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కరు కూడా ఈ ఊరు వాళ్ళు లేరు. ఎక్కడి నుంచో వందల కిలోమీటర్ల నుంచి, సుమారుగా 1000-1200 గ్రామాల నుంచి, ఒక 200-300 పట్టణాల నుంచి సాయినాథుడు పిలిపించుకొని ఆశీర్వదిస్తూ పంపిస్తున్నాడు. ఇది మనం చేసుకున్న పని కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో షిరిడీ పోలేని వాళ్ళు అంతా కూడా చింతపల్లికి వచ్చి సాయినాథుని ఆశీస్సులు తీసుకొని పోతారు. ఆ రోజు ఇంకా త్వరలో వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా అద్భుతమైన లీలలను చూపిస్తూ ముందుకెళ్తున్నాడు. ఇంకా రేపు ప్రతి శ్రావణ మాసంలో సరస్వతి తల్లి, మన ఆలయంలో సరస్వతి తల్లి ఉంది. 1,00,000 గాజుల పూజ జరుగుతుంది మూడవ శుక్రవారం. అది కూడా ఈ నెల 27వ తారీఖు నాడు శుక్రవారం, మూడవ శుక్రవారం 1,00,000 గాజుల పూజ దాదాపుగా టీవీలో కూడా లైవ్ వస్తుండొచ్చు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా చూసి అందరూ కూడా తరించాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకొకటండి, ఇక్కడ గత 12 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల నుంచి కరోనా వచ్చి ఇక్కడ సంకీర్తనలు కానీ సత్సంగాలు కానీ తగ్గిపోయాయి. లేదంటే 12 సంవత్సరాలు ఇక్కడ ఎంతమంది ఉన్నా, 500 మంది ఉన్నా, 1000 మంది ఉన్నా ఇక్కడ కూర్చోబెట్టి ఒక గంట సేపు సత్సంగం సంకీర్తన చేయించేది. బాబా ఎదురుగా కూర్చొని ఆయన సంకీర్తించే భాగ్యాన్ని 12 సంవత్సరాలు ఇచ్చాడు. అలా ప్రతి ఒక్కరిని ఇక్కడ కూర్చున్న వాళ్ళను మీకు అష్టోత్తరం వస్తుందా అంటే రాదనేవాళ్ళు, సత్యత చదువుతున్నారా అంటే చదవలేదు అనేది. బాబా ఒక ఆలోచన ఇచ్చి ప్రతి ఇంట్లో నా సచ్చరితను చదవాలి, ప్రతి ఇంట్లో నాకు అష్టోత్తరం జరగాలి అనే భావనతో ఒక చిన్న జోలే సంకల్పాన్ని, ఇంతకుముందు మీకు జోలె పూజ చెప్పారు. జోలె పూజను ప్రతి ఇంటిలో 41 రోజులు చేయించే భాగ్యాన్ని భక్తులకిచ్చి దాని ద్వారా కూడా 41 రోజుల్లో ఎన్నో లీలలు, ఎంతోమంది ఆనందాన్ని పంచుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ 22,000 మంది ఇండ్లల్లో జోలె తీసుకుపోయి పూజ చేశారు. ఆ జోలె వల్ల తెచ్చిన బియ్యాన్నే ఈ 3 సంవత్సరాల నుంచి భక్తులు తెచ్చిన బియ్యాన్నే భక్తులకు వండి పెట్టడం జరుగుతుంది, సరిపోతుంది. అంటే అంతటి అద్భుతాన్ని భక్తులు తెచ్చిన బియ్యాన్నే భక్తులకు వండి పెట్టేటట్టుగా కూడా ఒక జోలె పూజ ద్వారా అందించారు బాబా గారు. ఇవన్నీ కూడా మన ఆలోచనలు కావాలండి. ప్రతి ఆలోచన కూడా బాబా ఇచ్చి చేయించుకుంటున్నాడు. ఇక్కడ మనం చేస్తున్నాము అనేది ఏది లేదండి. ఇక్కడ చేసే భాగ్యాన్ని మనకిచ్చాడు, చేసే అదృష్టాన్ని మనకిచ్చాడు. అందులో మనం సమితులైనందుకు నిజంగా మనం ఎన్నిసార్లు కూడా ఆయన పాదాభివందనం చేసినా తక్కువే. మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే పిలిచే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరము కైకొని నీవు శాంకరివైనావా. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరము కైకొని నీవు శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మా, అమ్మా కాపాడవే మాయమ్మా, అమ్మా కరుణించవే మాయమ్మా, అమ్మా కాపాడవే మాయమ్మా. తాంబూలం
పుష్పం ధూపం దీపం నైవేద్యం
మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. దుర్గమ్మ నిన్నే కొలిచే విజయవాడ నగరం,
దుర్గమ్మ నిన్నే కొలిచే విజయవాడ నగరం.
భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం.
భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం.
దుర్గమ్మ నిన్నే కొలిచే విజయవాడ నగరం,
దుర్గమ్మ నంటూ కొలిచే విజయవాడ నగరం.
భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం.
భ్రమరాంబ నిన్నే పిలిచే శ్రీశైల క్షేత్రం.
శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి,
శబరిమలపై మాలికపురవై వెలసిన మా తల్లి.
శంకరదేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి.
శంకర దేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి.
శబరిమలపై మాలికపురమై వెలసిన మా తల్లి,
శబరిమలపై మాలికపురవై వెలసిన మా తల్లి.
శంకరదేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి.
శంకర దేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి.
అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ.
అమ్మా కాపాడవే మాయమ్మ,
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం
మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం.
మా మనసారా ఇచ్చేవమ్మా దేవి నీ కోసం, మా మనసారా ఇచ్చేవమ్మా దేవి నీ కోసం. ప్రపంచమంతా కూడా కరోనాతో ఇంట్లో నుండి భగవన్ నామస్మరణ చేస్తున్నారు. షిరిడి ఆలయం కూడా ఇప్పుడు సుమారుగా 5 నెలలు, 4 నుంచి 5 నెలలు భక్తులకు దర్శనం ఇవ్వక ఒక లైవ్ ద్వారా మాత్రమే హారతులు దర్శనాలు చూసుకుంటున్నాం. సాయినాథ, త్వరగా ఈ ప్రపంచాన్ని మళ్ళీ నీ సన్నిధిలో కూర్చొని నీకు సంకీర్తనలు చేసే భాగ్యాన్ని గుంపులు గుంపులుగా విచ్చేసి నీ దర్శన భాగ్యాన్ని, దర్శనం చేసుకునే భాగ్యాన్ని ఇవయ్యా సాయినాథ అని ఒకసారి అందరం కూడా ఒకసారి జయకొడదాం. జయ బలో సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి. భక్తులు వెళ్ళండి సాయిరాం, ఇక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. అలాగే వెయిటింగ్ హాల్లో కూర్చున్న భక్తులు కూడా వరుస క్రమంలో దర్శనానికి పిలుస్తారు. టోకెన్ నెంబర్ ప్రకారం అందరూ కూడా వచ్చి బాబా సాయి రక్షణ కంకణాన్ని కట్టుకొని గోత్రనామాన్ని ఇక్కడ చదువుతారు. హారతి తీసుకొని కింద బాబా అన్నదాన భవనంలో బాబా ప్రసాదాన్ని తిని వెళ్లాల్సిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి
జై.
బాబా సాయి బాబా సాయి బాబా బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా,
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా,
గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా,
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా,
గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా,
అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా,
అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా.
అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా.
నిన్ను అయ్యా ని ఒక్కసారి పిలవాలయ్యా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా. గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నిన్ను చూపి మా నాన్న నీ నామము నేర్పాడు,
నిన్ను చూసి మా నాన్న నీ నామం నేర్పాడు,
నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది.
నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది.
నిన్ను చూపి మా నాన్న నీ నామము నేర్పాడు,
నిన్ను చూసి మా నాన్న నీ నామం నేర్పాడు,
నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది.
నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది.
కలలన్నీ తీర్చేవని కథలెన్నో చెప్పింది,
కలలన్నీ తీర్చేవని కథలెన్నో చెప్పింది,
కలలన్నీ తీర్చేవని కథలెన్నో చెప్పింది.
కలలన్నీ తీర్చేవని కథలెన్నో చెప్పింది.
కన్నీటిని తుడిచేవని కనుచూపునిచ్చింది. మాకు వెరచి నీవిక్కడ మరుగైతే ఎట్టరా, మమ్ము మరచి షిరిడీలో శిలవైతే తప్పురా. మాకు వెరచి నీవిక్కడ మరుగైతే ఎట్టరా, మమ్ము మరచి షిరిడీలో శిలవైతే తప్పురా. బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా,
గుండె చాటు బాధని
చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, నిన్ను అయ్యా ని ఒక్కసారి పిలవాలయ్యా.
బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
దీనులంత నీ నామము ధ్యానిస్తూ ఉన్నారు,
దీనులంతా నీ నామము ధ్యానిస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసం జన్మిస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసం జన్మిస్తూ ఉన్నారు.
దీనులంత నీ నామము ధ్యానిస్తూ ఉన్నారు,
దీనులంతా నీ నామము ధ్యానిస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసం జన్మిస్తూ ఉన్నారు.
జగమంతా నీ కోసం జన్మిస్తూ ఉన్నారు.
భక్తులను కరుణించే దైవము నీవన్నారు,
భక్తులను కరుణించే దైవము నీవన్నారు.
భక్తులను కరుణించే దైవము నీవన్నారు.
భక్తులను కరుణించే దైవము నీవన్నారు.
బాధలను తొలగించే బంధువు నీవన్నారు. నీవిక్కడ మరుగైతే ఎట్టరా, మాకు వెరచి షిరిడీలో శిలవైతే తప్పురా. మమ్ము మరచి నీవిక్కడ మరుగైతే ఎట్టరా, మాకు వెరచి షిరిడీలో శిలవైతే తప్పురా. బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, నిన్ను అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. జై బలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఇది cable channel next month launching ఉంది. అన్ని ఆలయాలను కూడా వాళ్ళు వెళ్తూ ఆలయాలలో రికార్డింగ్ చేస్తూ అవకాశం ఉన్నప్పుడు అన్ని ఆలయాలను కూడా చూపిస్తారు. అందరం కూడా ఒక్కసారి మీ పేరేమో, మీరేనా? మెయిన్ మీరేనా? ఏం పేరు? ప్రవళిక గుప్తా. ఒకసారి వీళ్ళ కేబుల్ ఛానల్ బాబా ఆశీస్సులతో చాలా బ్రహ్మాండంగా నడవాలని ఒకసారి మనస్ఫూర్తిగా అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం ఒకసారి.